ఇక రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం మీద విరుచుకుపడ్డటువంటి విషయానికి సంబంధించినటువంటి వార్త ఇక్కడ కనబడుతుంది. ఇక రాజ్యాంగాన్ని మార్చేందుకు మోడీ కుట్ర చేస్తున్నారని చెప్పేసి దానికి సంబంధించింది హైలైట్ గా ఇక్కడ కనబడుతుంది. ప్రధాని అయినప్పటి నుంచి అనేక ప్రయత్నాలు ఆ దిశగానే ముందుకు వెళ్తున్నారని అంటున్నటువంటి విషయం. సో అందులో వాస్తవాలు ఏమున్నాను కానీ కామెంట్ చేయడం అనేది ఇటీవల అది పరిపాటి అయిపోయింది. కాకపోతే ఆ దిశగా అడుగులు వేసే ముందు యావత్ సమాజం నుంచి కూడాను అక్కడి నుంచి కూడాను వారి యొక్క ఆ సూచనలు సలహాలు కూడాను తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కేంద్ర ప్రభుత్వం వేస్తున్నటువంటి అడుగులు మొత్తం రాజ్యాంగాన్ని మార్చేందుకే ఆనాటి నుంచి ఇప్పటి వరకు అదే రకంగా ప్రయత్నాలు చేస్తుందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దానికి సంబంధించింది వార్త ఇక్కడ మనకు కనబడుతుంది. రాజ్యాంగాన్ని మార్చేందుకు మోడీ కుట్ర, ఇది ఎన్నికల ర్యాలీ కాదు యుద్ధం, దేశంలో రెండు పరివారాల మధ్య వార్, ఇండో జై సంవిధాన్ ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి అన్నటువంటిది. ఇక రిజర్వేషన్ల మీద పరిమితిని కూడా ఎత్తేస్తామని చెప్పి రాహుల్ గాంధీ అన్న వ్యాఖ్యలకు సంబంధించి అదొక హెడ్లైన్ కనబడుతుంది. ఇక విషయం చూద్దాం. రాజ్యాంగాన్ని మార్చాలని ప్రధాని మోడీ కుట్ర పన్నారని, ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటి దానికి సంబంధించి ఇక్కడ కనబడుతుంది. సో రాహుల్ గాంధీ ఈ విషయాన్ని ముందుగానే గుర్తించి రాజ్యాంగ పరిరక్షణకు పోరాడుతున్నారని ఇవాళ మధ్యప్రదేశ్లోని ఇండోర్ ఏఐసిసి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీలో పాల్గొన్నారు. ఆ తర్వాత అక్కడ మాట్లాడారు. గజనీ మహమ్మద్ హిందుస్థాన్ దోచుకోవడానికి ప్రయత్నించినట్టుగా రాజ్యాంగాన్ని కూడాను మార్చాలని మోడీ ప్రయత్నిస్తున్నారని ఆయన మండిపడ్డారు. సో కానీ ఆయన ప్రయత్నం ఫలించలేదన్నారు. అయితే ఆనాడు బ్రిటిషర్ల నుంచి మహాత్మా గాంధీ దేశాన్ని రక్షించినట్టుగా భారతీయ జనతా పార్టీ పేరుతో చలామణి అవుతున్నటువంటి బ్రిటిష్ జనతా పార్టీని ఎదుర్కొనేందుకు రాహుల్ గాంధీ నిలబడ్డారు అని చెప్పి వ్యాఖ్యానించారు రేవంత్ రెడ్డి. సో ఎట్టకేలకు ఇది ఎన్నికల ర్యాలీ కాదని, ఇది ఒక యుద్ధమని, యుద్ధం గాంధీ పరివారకు ఆ తర్వాత గాడ్సే పరివారకు మధ్యనే ఇది జరుగుతుందని చెప్పి తెలియజేసేటువంటిది వార్తది. మొత్తం మీద చూస్తే ఈ వార్ అనేది కేవలం రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినటువంటి మాటలు. మొత్తం మీద మనం ఎంతగానో గౌరవించేటువంటి రాజ్యాంగాన్ని దాన్ని ఎట్టకేలకు అటు సభలోను ఎగువ దిగువ సభలోను దాన్ని అక్కడ తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగాన్ని గురించినటువంటి ఎటువంటి తప్పుడు మాటలు మాట్లాడడము ప్రజల్లోకి ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు తీసుకురావడం ఏమాత్రం సమంజసమైనది కాదు. సో ఎనీహౌ రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్లు, ఆ తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి వార్ అనేది ఇక్కడ ప్రజలు అన్నినిత్యం ఇది గ్రహిస్తూనే ఉన్నారు. సో దానికి సంబంధించి మరొకటి చూద్దాం. ఇక్కడ తాము కేంద్రంలో అధికారంలోకి కనుక వస్తే ఏం చేయబోతారనేది ఇక్కడ దానికి సంబంధించి చెప్తున్నారు. తాము అధికారంలోకి వస్తే గనుక రిజర్వేషన్ల మీద 50% పరిమితిని ఎత్తేస్తామని కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అని అన్నారు. దేశంలో స్వాతంత్రం పూర్వం నాటి పరిస్థితులను బీజేపీ, ఆర్ఎస్ఎస్ కోరుకుంటున్నాయని ఆరోపించారు. ఇక దళితులు, వెనుకబడిన వర్గాలు, ఆదివాసీలు, పేదలను మరోసారి బానిసలుగా మార్చాలని చూస్తున్నారని రాహుల్ గాంధీ ధ్వజమెత్తారట. సో ఇక పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ పేద ప్రజలను తొలగించే ఆయుధాలని ఈ దేశంలో బీజేపీ ఆదాని అంబానీలకు దోచి పెడుతుందని రాహుల్ గాంధీ మండిపడ్డారు. తర్వాత ఈ బిలియనీర్లు ఎంత ఎక్కువ డబ్బు పొందుతారో మీకు అంత తక్కువ ఉపాధి లభిస్తుందని చెప్పేసి ఆయన విమర్శించినటువంటి మాటలు. అయితే మొత్తం మీద దేశంలో ప్రజల యొక్క సమస్యల్ని వారికి అన్నిటినీ ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ వారిని ఇబ్బందుల పాలు కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అటు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అయితే నేడు దేశంలో అనేక రాష్ట్రాలు కూడాను అనేక రకాలైనటువంటి అటు ధరల పెరుగుదల మొదలుకొని జీఎస్టీలో ఉన్నటువంటి ఆ వస్తువుల ధరలు, ఆ తర్వాత వాటి యొక్క పర్సంటేజ్ మీద కూడాను అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో అటు రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత ఆలోచింప చేసేదిగా ఉన్నాయి. మొత్తం మీద ధరల నియంత్రణలో కేంద్ర ప్రభుత్వం తప్పటడుగులే వేసింది. అక్కడ సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్లనే ఇటు జనం అంతా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఓవైపు కేంద్ర ప్రభుత్వ పథకాలు కొంత మేలు చేసేటివి ఉన్నప్పటికీ కానీ ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ఆర్థిక ఇబ్బందులను పట్ల కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోక నిర్లక్ష్యంగా వ్యవహరించడం చాలా ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి దాంట్లో కేంద్రం ఇప్పటికైనాను ఆ దిశగా అడుగులు ముందేస్తే ప్రజల నుంచి మంచి రిజల్ట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అటు రాహుల్ గాంధీ విమర్శించినటువంటి తీరులో కొంత సమంజసమైనదిగా కనబడుతుంది.